నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని కమ్మర్పల్లె మండలంలోని నాగాపూర్ గ్రామ మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాలెపు నరసయ్య, సింగిరెడ్డి గోవింద్ శేఖర్, అమీన్ నగర్ దమ్మన్నపేట గ్రామ త్యాగ గంగారెడ్డి, కందిరి భూమారెడ్డి, పోచంపాడు మాజీ సర్పంచ్ కటకం రమేష్, డాక్టర్ సయ్యద్ వాయుద్దీన్, వేల్పూరు కాంగ్రెస్ దామరగిది తదితరులు మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల నవీన్ నిధులు ఇచ్చి అండగా ఉండడం ఎంతో సంతోషదాయకమని, మరి ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి ప్రజలు గ్రహిస్తున్నారని, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్, సబ్సిడీ సిలిండర్ పట్ల ప్రజలు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాది బాల్కొండ నియోజకవర్గం, కమ్మర్పల్లి మండలం, అమీర్నగర్ గ్రామం నుండి వెళ్ళి. నా పేరు కందరి భూమారెడ్డి. ఇట్టి విషయం మన రేవంత్ అన్న చేస్తున్న కార్యక్రమాలపై ఫ్రీ బస్సు కానీ, ఉచిత బస్సు మహిళలకు, మరియు అలాగే ఉచిత గ్యాస్ కలెక్షను మరియు రైతు బంధు ఇవన్నీ ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రైతులకు రైతు రుణమాఫీ చేస్తున్నటువంటి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే బాల్కొండ ఇన్ఛార్జ్ సునన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కమ్మర్పల్లి మండలం, మాది కమ్మర్పల్లి గ్రామం. నా పేరు సింగిరెడ్డి శేఖర్. మా తాత పేరుతోటి నన్ను గోవింద్ శేఖర్ అని పిలుస్తారు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్న, కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు నేను శాయశక్తుల కృషి చేస్తా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు, రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్తు, అదేవిధంగా సిలిండరు 500 రూపాయలకే సిలిండరు, రైతులకు 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఇప్పుడు రాబోయే పంటకు 500 రూపాయలు వరి పంటకు బోనస్ ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బాల్కొండ నియోజకవర్గంకు నిధులు తెస్తున్న బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ అన్నకు మరియు నిధులు ఇస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, నాయకులము అందరము ఐక్యంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేస్తామని తెలుపుతున్నాం.
मुत्याला सुनील कुमार रेड्डी साहब बालकोंडा कॉन्स्टिट्यूंसी के बनने के बाद हमारे रेवंत रेड्डी साहब अपने कॉन्स्टिट्यूंसी, बालकोंडा कॉन्स्टिट्यूंसी में डेवलपिंग के लिए फंड वगैरह भेजते हुए हमारे हर गांव को डेवलप कर रहे हैं।
अमल पूरा कर रहे हैं। इसी के साथ हम रेवंत रेड्डी साहब को और मुत्याला सुनील कुमार साहब को, बालकोंडा जो इंचार्ज है, उनको उनका शुक्रिया अदा करते हैं। बहुत बहुत शुक्रिया।
నా పేరు కేతం గంగారెడ్డి, మాది కమ్మర్పల్లి మండల్, అమీర్నగర్ గ్రామము. నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, అట్లనే మా మిత్రుడు కందరి భూమారెడ్డి కూడా. అయితే ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ టైం నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటు కావచ్చు, 500కు సిలిండర్ కావచ్చు, ఇలాంటి ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతున్నారు. అట్లనే ఈ మధ్యనే ప్రతి రైతుకు, ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుంది. మా అమీర్ నగర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, అలాగే మా గ్రామ ప్రజల పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మా నియోజకవర్గానికి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన, మా అమీర్నగర్ గ్రామ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పోచంపాడ్ గ్రామ ప్రజల తరఫున నేను మాజీ సర్పంచ్ కట్కం రమేష్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన నేను సీఎం రేవంత్ రెడ్డి గారు తను ఇచ్చిన ప్రామిస్లు నిలబెట్టుకుంటూ లేడీస్కు ఉచిత బస్సు, కరెంటు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, సిలిండర్ 500 మాఫీ, ప్లస్ రైతులకు రుణమాఫీ చేయడం అనేది మన రాష్ట్రంలోనే ఈ మొట్టమొదటి, అంటే లిఖితపూర్ అంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేయడము చరిత్రలోనే నిలిచిపోయే ఘట్టం. దానికి తోడు అభివృద్ధిలో సునీల్ రెడ్డి గారు తన వంతు పాత్ర పోషిస్తూ కాంగ్రెస్ పార్టీకి తగిన బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారు గవర్నమెంట్లో అనౌన్స్ చేసిన కార్యక్రమాలకు ప్లస్ తన వంతు సునీల్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చి ఫండ్స్ తనకి ఇచ్చి బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీని డెవలప్ చేయిస్తున్న రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. సునీల్ రెడ్డి గారికి కూడా డెవలప్మెంట్లో పాలు పంచుకోవడం మాకు చాలా కృతజ్ఞతలు. మేము చాలా సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నాము. నాయకత్వంలో పనిచేస్తూ వారి వెంటే ఉంటూ రాష్ట్ర డెవలప్మెంట్లో మా వంతు పాత్ర, ఇంటికి మందం పాత్ర అయినా అదే నెరవేరుస్తామని తెలియజేస్తున్నారు.